జై జవాన్, జై జవాన్, భారత్ మాతా కీ వందే వందే వందే.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకి, తెలంగాణ ప్రజలకి. ఏదైతే కాన్స్టిట్యున్సీ మన ఆర్మూర్లో ఆర్మూర్ పట్టణ మరియు రూరల్ నాయకులమందరం కలిసి ఈరోజు మన జెండాని ఎగరవేయడం జరిగింది. అంతేకాకుండా మన ప్రభుత్వం ప్రజాపాలన వచ్చి సంవత్సర కాలం గడుస్తుంది. అందులో ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి నాలుగు గ్యారంటీలు ప్రజాపాలన ద్వారా రైతు సోదరులకి, ఇల్లు లేని వారికి, అదే రకంగా భూమి జాగా లేని కూలీలకి ఇవన్నీ కూడా ఈ రోజు నుంచి ప్రజలకు అందిస్తున్నాం. మండలానికి ఒక గ్రామాన్ని ఎన్- ఎన్నుకోవడం జరిగింది. ఆర్మూర్ మండలానికి వచ్చి కోమన్పల్లి గ్రామం, ఆలూరు మండలానికి వచ్చి మిర్దపల్లి గ్రామం, మాక్లూరు మండలానికి వచ్చి ముల్లంగి గ్రామం, నందిపేట మండలంలో మల్లారం గ్రామం, డొంకేశ్వర్ మండలంలో గంగసరం గ్రామం. ఈ గ్రామంలో అధికారులందరూ కూడా వెళ్ళి ఈ నాలుగు గ్యారంటీలని అక్కడ ఉన్న ప్రజలకందరికీ కూడా ఈరోజు ఇచ్చే విధంగా కార్యక్రమం చేపడుతున్నాం. ఏదైతే అంబేద్కర్ గారి ఆశయాలు ఉన్నాయో అవన్నీ కూడా పేదవారికి, బడుగు బలహీన వర్గాల వారికి కృషి చేయడానికి ప్రజాపాలన అనునిత్యం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.